ఈ వీడియో చూసిన వాళ్ళకి ఖచ్చితంగా కోపం వస్తుంది క్రైస్తవులకి. కానీ దేవుడి విషయంలో ఇది మీకు చెప్పక తప్పదు. మన క్రైస్తవుల్లో ఈ మధ్య యువత ఎలా తయారవుతున్నారంటే, కొంతమంది అందరు కాదు, కొంతమంది ఎలా తయారయ్యారంటే చదువుకొని ఉద్యోగాలు చేయకుండా పక్కనోడిని ఫోన్ పేలు చేయండి, డబ్బులు వేయండి. ఎందుకు మీకు కర్మ? నువ్వు క్రియ జరిగించకుండా పని చేయకుండా దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు అని చెప్పి ఎందుకు ఈ మాటలు చెప్తున్నారు? అసలు మిమ్మల్ని ఇలా తయారు చేస్తున్న, అసలు వీళ్ళు ఇలా తయారవడానికి కారణం వీళ్ళకి బోధించే పాస్టర్లు. ఈ పాస్టర్లు ఏం చెప్తారంటే, దీవెనలు దీవెనలు దీవెనలు, దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను ఆకాశం తీసుకెళ్ళిపోతాడు, అంతరిక్షం దాటిచ్చేస్తాడు, ఇలాంటి మాటలు చెప్తారు. క్రీస్తు మీ గురించి శ్రమ పడ్డాడు, మీరు ఆయన గురించి శ్రమపడండి, అప్పుడు దేవుడు మీ అక్కరలు తీరుస్తాడు అని చెప్పడానికి ఏంటి? ఓ అలా చెప్తే జనాలందరూ మీ చర్చి వదిలి పారిపోతారు కదా, డబ్బులు రావు. అసలు యువతని ఎందుకు అంత ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతున్నారు మీరు? భయభక్తులు ఎందుకు చెప్పట్లేదు? ఎందుకు నేర్పించట్లేదు? నేర్పిస్తే పారిపోతారనా? పారిపోతే పారిపోని. క్రమశిక్షణగా ఉంటేనే ఏ స్కూల్లో అయినా పిల్లవాడిని ఉంచుతారు. క్రమశిక్షణ నేర్పించకపోతే ఎందుకు? దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అరే దేవుడు తన శరీరం ఎలా నలగొట్టుకున్నాడు, నువ్వు కూడా నీ శరీరాన్ని నలగొట్టు, కష్టపడి పనిచేయి అని చెప్పట్లేదు ఎవరు. ఇప్పుడు ఉన్న యువత చాలా మంది అలాగే చేస్తున్నారు, కష్టపడి పనిచేయట్లా, ఒళ్ళొంకట్లా వీళ్ళకి. ఏమనంటే దేవుడు మమ్మల్ని దీవిస్తాడు అంటే దేవుడు నీ దగ్గరకు వచ్చి జాబ్ ఇస్తాడా? నువ్వు కష్టపడవా? వెళ్ళవా ఇంటర్వ్యూస్కి? చెప్పు నిన్నే. అసలు దేవుడు ఏం చెప్పాడు? అసలు మన వాక్యం ఏం సెలవిస్తుంది? క్రీస్తు శరీరం అందు శ్రమపడెను గనక మీరును అట్టి మనస్సును ఆయుధంగా ధరించుకొనుడి అని. మీ ఇప్పుడు శ్రమ పడే వాళ్ళకన్నా సుఖాన్ని అనుభవించే వాళ్ళు ఎక్కువైపోయారు. నువ్వు ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చొని దేవుడు ద్వారాలు తెరుస్తాడు, దేవుడు ద్వారాలు తెరిస్తే ఏంటి ద్వారాలు తెరిసేది? పని చేయవు, పాటు చేయవు, ఒక ఉద్యోగానికి వెళ్ళవు, కనీసం ప్రయత్నం చేయవు, దేవుడు నీ దగ్గరకు వచ్చి ద్వారాలు తెరుస్తాడా? సిగ్గులేదు అలా చెప్పుకోవడానికి. నీలాగా యేసు ప్రభు కూడా ఇంట్లో కూర్చొని ఉండలా, వడ్రంగి పని చేశాడు ఆయన, కష్టపడ్డాడు దేవుడే ఉండే. నీకే నువ్వు ఆయనకన్నా గొప్పవాడివా? నిన్ను ఆశీర్వదించడానికి అసలు ఏం చేసావు దేవుడికి నిన్ను ఆశీర్వదించడానికి? గొప్ప పని ఏం చేసావు? ప్రార్థిస్తున్నావా? బైబిల్ చదువుతున్నావా? సరే ప్రార్థన చేస్తున్నావు, బైబిల్ చదువుతున్నావు, అయినా నీకు దేవుడు ద్వారా తీయట్లేదు. ఎలా తీస్తాడు? నువ్వే ప్రయత్నం చేయకుండా ఎలా తీస్తాడు నీకు? ఒక వ్యాపారం స్టార్ట్ చేసావు, అప్పో సొప్పో చేసి అభివృద్ధినిస్తాడు. నువ్వు కష్టపడుతున్నావు కాబట్టి, కష్టపడి ప్రార్థన చేస్తున్నావు, కష్టపడి బైబిల్ చదువుతున్నావు, కష్టపడుతున్నావు కాబట్టి నీకు వ్యాపారంలో అభివృద్ధి ఇస్తాడు. ఉద్యోగానికి పోతున్నావు, శాలరీ పెంచడానికి అవకాశం ఇస్తాడు దేవుడు. నువ్వు కష్టపడుతున్నావు కాబట్టి. ఏ కష్టం చేయకుండా ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకొని ఉట్టి బైబిల్ పై పైన చదివేసి దేవుడు నాకు ద్వారాలు తెరుస్తాడు, నా ఇంటికి వచ్చి నన్ను అనిల్ అంబానీ వచ్చి పిలుస్తాడు. ఏంటిది? ఏంటి మాటలు? ప్రయత్నం చేయి, నీ ప్రయత్నానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. కష్టపడు, నీ కష్టంలో దేవుడు నీకు తోడుంటాడు. పెద్ద పెద్ద చర్చీలు ఉంటాయి, మరి ఏం చెప్తారో తెలియదు. దేవుడు రాకడ గురించి చెప్తారు అసలు? ఏం తెలుసు దేవుడు రాకడ గురించి అడిగితే చాలా మంది తెల్ల మొఖాలు వేసుకొని చూస్తున్నారేంటి యవనస్తులు? రాకడ గురించి తెలియకుండానే మీరు బైబిల్ చదివేస్తున్నారా? నిజంగా మీకు వాక్యం చెప్పేవాళ్ళు ఖచ్చితంగా దేవుడి తీర్పులో ఏమనుభవిస్తారో తెలియదు. రాకడ గురించి తెలియపోతే ఎందుకు మీరు చక్కగా చర్చిలో ఏసీలో కూర్చొని వచ్చేస్తున్నారు ఇంటికి? ఒకసారి బయటికి వెళ్ళండి. చిన్న చిన్న పాస్టర్లు అందరూ చక్కగా కరపత్రాలు పంచుకుంటూ కష్టపడుతున్నారు ఎండలో, గుడిసెల కింద వాక్యం చెప్తూ. ఆ గుడిసెల్లో కింద కూడా చాలా మంది పాపం ఆ చెమటలు కార్చుకుంటూనే వాక్యం వింటున్నారు. గొప్పవాళ్ళు, ధన్యులు. చర్చిలో నుంచొని ప్రార్థన చేయమని మీకు ఎవరు చెప్పారు? బైబిల్ ఏముంది? మోకరించి ప్రార్థించండి అని ఉంది. ఏ భక్తుడు చేశారు నుంచొని ప్రార్థన? మోకాలు వేయడానికి మీకేంటి నొప్పి? ముసలోళ్ళ మీరేమన్నా? ముసలోళ్ళ మీరేమన్నా మోకాలు వేయడానికి? మోకాలు వేయడానికి నామోషి ఫీల్ అయిపోతారు. దేనికి వస్తున్నారు చర్చికి? మీ స్టైల్ చూపించుకోవడానికి వస్తున్నారా చర్చికి? రోడ్డు మీద అంటే నుంచొని ప్రార్థన చేశారంటే అదొక ఇది ఉంది. చర్చిలో ఉండి నుంచొని ప్రార్థన చేస్తావేంటి? మోకాలు వేయడానికి ఏం నొప్పా మీకు? అండ్ ఇంకోటి, కొన్ని చర్చిలో లైట్లన్నీ ఆఫ్ చేసి ఫోన్లో టార్చ్లు వెలిగించి ఇట్లా ఊపుతూ ఉంటారు. ఎందుకు? ఎందుకు ఊపి ఏం ప్రయోజనం? నీ దగ్గర ఆత్మ లేనప్పుడు, విశ్వాసం లేనప్పుడు ఆ ఊపి యూపి ఎందుకు దేవుడికి ఒక మైమరిపెత్తన్నావు? ఆశీర్వాదం వచ్చేస్తే ఇలా ఊపితే, ఫోన్ ఇట్లా ఊపితే మీరు ఎగరేస్తారు డ్యాన్స్ చేస్తూ. చున్నీలు ఎగరేయడం ఏంటి? ఎక్కడికి వెళ్ళారు మీరు? దేవుడు మందిరానికి కాదు వెళ్ళింది, పబ్బుకి వెళ్ళారా చున్నీలు ఎగరేయడానికి? ఎట్టెట్ట బైబుల్ పట్టుకోవడానికి నామోషి. ఫోన్లో బైబిల్ యాప్ ఎక్కించుకున్నారు. ఎందుకు? నువ్వు ఏదైనా పని చేస్తూ ఉంటే ఫోన్లో చూసుకొని చదువుకుంటావు, అంతేగాని చర్చికి కూడా స్టైల్గా ఫోన్ ఇచ్చుకొని వస్తున్నారు. బైబిల్ పట్టుకోవడానికి నొప్పా? అంత నొప్పి ఉన్నప్పుడు దేవుడికి దగ్గరికి ఎందుకు రావాలి మీరు? ఎలాంటి స్టైల్గా ఉండే దేవుని చూసుకొని అక్కడికే పోండి. యేసు ప్రభు అంటే ఏంటి? దీనత్వం, దీనుడు. ఆయన దగ్గరికి రావాలి, దీనంగా రావాలి. బైబిల్ పట్టుకొని రా చర్చికి. ఇవన్నీ మీ పాస్టర్లు చెప్పరేమో, ఎందుకంటే మీరు పోతారు, బయటికి వెళ్ళిపోతారు. నేను అట్లా కాదు, గద్దిస్తాను. దేవుని ప్రతినిధిగా మిమ్మల్ని గద్దిస్తాను. నేర్చుకోండి, భయభక్తులు నేర్చుకోండి, దేవునిలో క్రమశిక్షణ నేర్చుకోండి, ఎలా కష్టపడాలో నేర్చుకోండి, ఎలా ఆశీర్వాదాలు తీసుకోవాలో నేర్చుకోండి. అసలు సామెతల గ్రంథంలో సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, దాన్ని నడతలు కనిపెట్టుము. మరి సోమరిపోతూ చీమలు ముందుగానే కూర్చుకుంటున్నాయి. వర్షాకాలంలో బయటికి వెళ్ళడానికి కుదరదు కాబట్టి ఎండాకాలంలో కూర్చుకుంటున్నాయి. నువ్వు కూడా ముందు జాగ్రత్త కోసం కష్టపడు, నీ జీవితం కోసం కష్టపడు, నేను నీకు సహాయం చేస్తా అంటున్నాడు దేవుడు. నువ్వు కష్టపడకుండా, కనీసం ప్రయత్నం చేయకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు, ఆకాశ తూములు విప్పుతాడు, అబ్రహాము వలె నేను కూడా అయిపోతాను అని అనుకుంటున్నావా? అబ్రహాము ధనవంతుడయ్యాడంటే అతను ఎంతో కష్టపడ్డాడు, దేవునిలో ఆశీర్వాదం పొందుకున్నాడు.
నువ్వేం చేసావు? ఏం చేసావు? కూర్చొని తింటున్నావు ఇంట్లో. ముందు పాస్టర్లు ఈ యువతకి ప్రత్యేకంగా ప్రార్థన ఎలా చేయాలి, బైబిల్ ఎలా చదవాలి, ఎలా శ్రమపడాలి, ఇవన్నీ నేర్పించండి. ముందు ఆశీర్వాదాలు పక్కన పెట్టండి. శ్రమ పడితేనే, ఏదైనా కష్టపడితేనే సాధించగలరు, దేవుడు సాధించే శక్తిని ఇస్తాడు అని చెప్పి ముందు ఆ మొక్క చెప్పండి. మీ డబ్బు కోసం వాళ్ళని ఆశీర్వాదం వల విసిరి రప్పించి వాళ్ళని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయి ఇలాంటివి చేయకండి, తప్పు. అందుకే అన్యులు కూడా మనల్ని ఊరికి అనట్లేదు, నానా మాటలు అంటున్నాడు. పిచ్చోడి చేతికి రాయడం అంటే ఇదే. పిచ్చోడి చేతికి రాయిస్తే ఏం చేస్తాడు? పళ్ళు రాలగొట్టి వెళ్ళిపోతాడు. జరుగుతుంది కూడా అదే. అందుకే దేవుడు అంటున్నాడు అపవాదికి చోటు ఇయ్యకుడి అని. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని యవ్వనస్తులు, పాస్టర్లు కూడా ఎలా ఉండాలి, దేవుని యందు ఎలా భయభక్తులు ఉండాలి, దేవుడి గురించి మనం ఎలా శ్రమపడాలి, ఆయన మన గురించి శ్రమపడ్డాడు, మనం ఆయన గురించి శ్రమపడాలి, బైబిల్ గురించి జ్ఞానాన్ని సంపాదించాలి, ప్రార్థనలో పట్టు సాధించాలి, కష్టపడాలి, మోకాలు దండేసేయాలి, గంట సేపు మోకాలు దండేయాలి, 2 గంటలు మోకాలు దండేసి ప్రార్థన చేయాలి. ఇలాంటి కష్టతరమైన భక్తి చేయండి, ఖచ్చితంగా ప్రతిఫలం వస్తుంది. నువ్వు కూర్చొని రెండు చేతులు జోడించి దండం పెట్టి నీకు ఆశీర్వాదం వచ్చేయాలంటే రాదు. ఈరోజు దేవుడు ప్రేరేపణ ఇచ్చాడు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. వింటే మీ ఇష్టం, వినకపోతే మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు. అది ప్రైజ్ the lord everybody. అందరికీ మరనాత.